హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, మతం మారితే ఇక నుండి అంతే, హైకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. షెడ్యూల్ కులాలకు చెందిన వారు మతం మారి కూడా తమ ఎస్సీ హోదాను దుర్వినియోగం చేస్తున్నారన్న ఫిర్యాదుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తాజాగా కీలక తీర్పు వెలువరించింది. ఎస్సీలు మతం మారి వేరే మతంలోకి వెళితే వారికి ఉన్న హోదా రద్దవుతుందని తేల్చి చెప్పేసింది. దీంతో రాష్ట్రంలో మతం మారాలనుకునే ఎస్సీలకు ఇది శరాఘాతంగా మారబోతోంది. అలాగే మతం మార్పిడులకు కూడా చెక్ పడనుంది. అసలు ఏం జరిగింది అని చూస్తే, బాపట్ల జిల్లాకు చెందిన ఎస్సీ అయినటువంటి ఆనంద్ అనే పాస్టర్ తాను నిర్వహిస్తున్న చర్చి వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్న కొందరిపై పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. 2021లో చందోలు పోలీసులకు అట్రాసిటీ చట్టం కింద వీరిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఫిర్యాదు చేశారు. తాను మతం మారిన విషయాన్ని చెప్పకుండా ఎస్సీలకు వర్తించే అట్రాసిటీ చట్టం ప్రకారం చర్యలు కోరాడు. దాంతో పోలీసులు కూడా మతం మారిన విషయం పట్టించుకోకుండా అతని ఫిర్యాదు ప్రకారం అట్రాసిటీ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఈ వ్యవహారంపై బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు ఎస్సీలు కనుక మతం మారిన రోజే వారి ఎస్సీ హోదా రద్దవుతుందని తేల్చి చెప్పేసింది. కాబట్టి పోలీసులు పాస్టర్ ఫిర్యాదుపై కేసు నమోదు చేసి ఛార్జిషీటు వేయకుండా ఉండాల్సిందని వ్యాఖ్యానించింది. ఈ కేసును కొట్టేస్తూ కీలక తీర్పు ఇచ్చింది. దీంతో ప్రస్తుతం గుంటూరు ఎస్సీ ఎస్టీ కేసులను విచారిస్తున్న కోర్టులో ఉన్న ఈ కేసును మూసివేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు రాష్ట్రంలో మత మార్పిడులు పెరుగుతున్న నేపథ్యంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు కీలకంగా మారిందంటున్నారు. ముఖ్యంగా ఎస్సీలుగా ఉంటూ మతం మార్చుకొని అట్రాసిటీ చట్టాల ప్రకారం కేసు నమోదు చేయాలంటూ ఫిర్యాదులు చేస్తున్న వారికి ఈ హైకోర్టు ఈ తీర్పునైతే కనుక షాక్ ఇచ్చిందని చెప్తున్నారు. హైకోర్టు తీర్పుతో ఎలాంటి మరిన్ని కేసులు ముందుకు రావచ్చని తెలుస్తోంది. అలాగే పోలీసులు కూడా మరోసారి ఎలాంటి కేసులు నమోదు చేయకుండా అడ్డుకట్ట వేసినట్లయిందంటున్నారు.